apara ekadashi 2025 హిందూ పంచాంగం ప్రకారం, వైశాఖ మాసం కృష్ణపక్షంలో ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను ఆచరించి శ్రీహరి, వామనుడిని పూజిస్తే శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. apara ekadashi 2025 హిందూ క్యాలెండర్ ప్రకారం, ప్రతి ఏడాది 24 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. అయితే వైశాఖ మాసం కృష్ణ మాసంలో వచ్చే ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశినే అపర ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున పద్మ పురాణం ప్రకారం, విష్ణుమూర్తిని, శ్రీహరి అవతారమైన వామనుడిని పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు పెరుగుతాయని పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మే 23, 2025 శుక్రవారం నాడు apara ekadashi వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. అనంతరం ఏకాదశి పూజ పూర్తి చేసి నీటిని దానం చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అలాగే వామన అవతారాన్ని పూజించడం వల్ల మోక్షం పొందే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇదే సమయంలో శివయ్యను పూజించడం వల్ల శుభఫలితాలొస్తాయి. ఈ సందర్భంగా అపర ఏకాదశి పూజా విధానం, శుభముహూర్తం, ప్రాముఖ్యతలేంటో తెలుసుకోండి. పూజా విధానం. అపర ఏకాదశి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో పూజా మందిరాన్ని శుద్ధి చేయాలి. ఒక చెక్కపీటపై పసుపు వస్త్రాన్ని పరచి దానిపై విష్ణువు, శ్రీకృష్ణుని విగ్రహాలు లేదా ఫోటోలు ప్రతిష్ఠించాలి. అలాగే శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన వామన రూపాన్ని పూజిస్తారు. పూజా సమయంలో పంచామృతం, రోలి, మౌలి, గోపీ చందనం, అక్షత, పసుపు పువ్వులు, కాలానుగుణంగా లభించే పండ్లు, స్వీట్లు, దీపాలు, ధూపం వేయాలి. పూజా సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించడం, విష్ణు సహస్రానం పఠించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఆ తర్వాత పంచామృతంతో స్నానం చేసి నియమ నిబంధనల ప్రకారం పూజ చేయాలి. పూజ అనంతరం విష్ణు సహస్ర నామం పఠించాలి. విష్ణుమూర్తికి తులసి, నీరు, పండ్లు, కొబ్బరికాయ, పువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ద్వాదశి రోజున దానధర్మాలు చేసి ఆహారం తీసుకోవాలి. apara ekadashi ప్రాముఖ్యత.
హిందూ మతంలో అపర ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఈ సమయంలో మీకు అనేక బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు ప్రతి రంగంలోనూ అపారమైన విజయాలు సంపాదిస్తారు. మీ సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ ఏకాదశిని అచల ఏకాదశి, జల క్రీడ ఏకాదశి అని కూడా అంటారు. అపహిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో మహీధ్వజుడు అనే రాజు ఉండేవాడు. తన సోదరుడు వజ్రధ్వజుడు అసూయతో తనను చంపి అడవిలో రావి చెట్టు కింద శవాన్ని పాతిపెట్టాడు. అకాల మరణం కారణంగా రాజు ఆత్మ ప్రేత లోకంలోకి వెళ్ళిపోయింది. అప్పటినుంచి ఆ రాజు రావి చెట్టుపై నివసించడం ప్రారంభించాడు. ఈ సమయంలో రోడ్డుపై వెళ్లే ప్రజలను వేధించడం ప్రారంభించాడు. ఒకరోజు ధౌమ్యుడు అనే ముని ఆ దారి గుండా వెళ్ళాడు. తన ఆధ్యాత్మిక శక్తులను ఉపయోగించి ఆ దెయ్యం పరిస్థితి గురించి తెలుసుకుని తనను విడిపించాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో అది వైశాఖ మాసంలోని apara ekadashi తిథి. ఆ ఋషి ఉపవాసం ఉండి తాను సంపాదించిన పుణ్యాన్ని రాజుకు అర్పించాడు. ఈ పుణ్య ప్రభావం వల్ల రాజు ప్రేతలోకం నుండి విముక్తి పొంది దివ్య శరీరాన్ని ధరించి స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉపవాస దీక్ష ఆచరించిన వారికి మరణం తర్వాత మోక్షం లభిస్తుందని పండితులు చెబుతారు. ekadashi కథ.